Hi friends, welcome to my channel Honey is the best. ఈరోజు నేను మా బుక్స్కి అట్టలేసాము. సో బాగా ప్లెయిన్గా ఉన్నాయి. అంటే నాకు బాగా స్టిక్కర్స్ అంటే బాగా ఇష్టం, కానీ కొన్ని కొన్ని చాలా డబ్బులు వేస్ట్ అవుతున్నాయి. సో రీయూజబుల్ క్రాఫ్ట్ ఐడియా ఏంటంటే రీయూజబుల్ స్టిక్కర్స్.
అరే స్టిక్కర్స్ పెట్టుకుంటే టీచర్స్ తిట్టరారా?
అరే తిడతారా కొడతారా, మనం ఎలాగ చేసే చిన్నదే కదా. సో రీయూజబుల్ ఐడియాస్ మాత్రం ఇది.
అవును. సో
సో ఇది అన్నమాట.
ఇవి మేము స్టిక్ చేసి చూపిస్తాం ఇగోండి.
సో ఇది ఈజీగా ఎక్కడన్నా స్టిక్ చేయొచ్చు మీరు, పర్మనెంట్గా అన్న అతికిపో.
ఇంకా మీరు నోట్బుక్స్లో నేమ్ రాసి కూడా స్టిక్ చేసుకోవచ్చు. చాలా క్యూట్ అండ్ నైస్గా ఉంటాయి.
ఇట్లాంటి స్టిక్కర్స్ మాత్రం మనం చేయబోతున్నాం ఈరోజు, కానీ చిన్నవి.
ఇవి మీరు ఎక్కడైనా పెట్టుకోవచ్చు మళ్ళీ తీసి.
సో ఇట్లాంటి BTS లాంటివి నాకు చాలా ఇష్టం, తనకి బ్లాక్ పింక్ ఇష్టం ఎక్కువ. సో ఇది అన్నమాట నా ఫేవరెట్. సో ఇది ఎక్కువ నేను చాలా దానికి పెట్టుకుంటాను, నాకు కూడా తెలియదు.
సో ఇవి గైస్ మేము ఇంతకుముందు చేసిన స్టిక్కర్, ఇప్పుడు మేము మీ ముందు చేయబోతున్నాం స్టిక్కర్స్.
చాలా ఈజీ వేలో మనం చేయబోతున్నాం. జస్ట్ మనకి టేప్, పేపర్స్, ఇంకా డబల్ సైడెడ్ టేప్ ఉంటే చాలు.
ఇంకా కలర్స్ కూడా కావాలి.
లేదా అవును, ఇవి కలర్స్ అన్నమాట. సో ఒకవేళ మీకు డబల్ సైడెడ్ టేప్ లేకపోతే ఇంట్లో బటర్ పేపర్ ఉంటే కూడా చేసుకోవచ్చు. నేను నెక్స్ట్ వీడియోలో మీకు బటర్ పేపర్తో ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం ఇది చేద్దాము,
సో గాయస్ మేము ఇక్కడ ఆల్రెడీ డ్రాయింగ్ చేసేసుకొని పెట్టుకున్నాం BTS and black pink ఇంకా ఇమోజీస్ కొన్ని. సో ఇవి ఇప్పుడు కలర్ చేసి టేప్తో చేసేసి అతికిద్దాం.
అతికిస్తా. సో అతికియబోతున్నాము. నేను మా ఫ్రెండ్ అయితే చాలా హెల్ప్ అయితే చేసింది తను. సో చాలా thanks Pragya. And so ఇవైతే చేసాము.
Welcome.
నాకు ఎక్కువ BTS, తనకి ఎక్కువ బ్లాక్ పింక్ అంటే చాలా ఇష్టం. సో మేము ఇద్దరం కలిసి I love Jungkook, that's the final.
So guys I love Lisa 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 Lisa,
Jungkook, Jungkook, I love you, I love you. So ఇది ఇప్పుడు మాత్రం ఇప్పుడు మనం కలర్ వేసి ఇప్పుడు మనం చేద్దాము.
I love Lisa guys.
సో తిను కూడా హెల్ప్ చేస్తుంది. సో ఇది ఆమెది, ఇది నాది. ఒక్కొక్క పేస్ట్ తీసుకొని చేస్తాం.
So guys నేను కొన్ని కొన్ని BTS కూడా చేశాను.
నేను కొన్ని బ్లాక్ పింక్ కూడా చేశాను,
ఇంకా మా ఫుల్ ఇనిషియల్ నేమ్లో షార్ట్ ఫామ్గా చేసాము, SPKK నాది.
చేశామన్నమాట. నాది HPK అనమాట, మీన్స్ హర్షిని ప్రియ కొండ్రెడ్డి.
సో అలా మేము చేసాము. So let's colour it. Come రండి.
రండి. సో ఫ్రెండ్స్, ఇది మేమైతే ఇట్లా గీసాము.
సో గైస్ మేమైతే చేసేసాం.
సో ఇవి మీకు నచ్చితే కామెంట్ చేయండి. మేము మీకోసం ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కూడా తీసుకొస్తాము. సో ఇప్పుడు మనం కట్ చేయబోతున్నాము, రండి.
సో ఇప్పుడు కట్ టేప్ వేయాలి. సో గాయస్ మనం ఫస్ట్ టేప్ వేయాలి. టేప్ వేసినాక కట్ చేద్దాం.
సో ఇప్పుడు మనం టేప్ వేయాలి, ఎందుకంటే ఒక్కొక్కసారి మళ్ళీ మనం కట్ చేసిన తర్వాత వేస్తే మొత్తం పాడైపోతుంది.
అందుకని మనం ఎప్పుడు వేయాలి టేపే. మీరు ఎప్పుడైనా స్టిక్కర్స్ చేసినప్పుడు ఇదే వార్నింగ్ గాయస్ మీకు.
లేకపోతే స్టిక్కర్స్ అంతా రాంగ్ పోతుంది ఒక్క స్టెప్తో. సో గాయస్, ఇప్పుడు మనము ఇది కట్ చేసేసుకుందాం. ఎక్స్ట్రా టేప్స్ ఉన్నాయి కదా, అవి కట్ చేసుకుందాం మనం. లేకపోతే మనం కటింగ్ చేసినప్పుడే తీసేసుకోవచ్చు. మీరు కటింగ్ చేసేసినాక ఈ టేప్ ఈజీగా వస్తుంది. మీరు ఇప్పుడే ఇది కట్ చేసేసుకొని.
లేదా మీరు టేప్ని వేస్ట్ చేయొద్దు అనుకుంటే మీరు ఏం చేస్తారంటే ఈ సైజ్ దగ్గర ఇక్కడ స్క్వేర్ లైక్ రెక్టాంగిల్ లా కట్ చేయండి. అట్లా 4 సైడ్స్ చేయండి. చేసిన తర్వాత మీకు 4 వెనకాల ఫోల్డ్ అవుతుంది. సో మీకు టేప్ కూడా వేస్ట్ అవ్వదు. ఈ ట్రిక్ మీరు ఎప్పుడైనా ట్రై చేస్తే కామెంట్ చేయండి.